Hi all, welcome to our YouTube channel మణికొండ నుంచి ముచ్చట్లు. ఈ డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేస్తాను, మీరైతే ఫుల్గా వీడియో మొత్తం చూసేయండి. ఈరోజు ఉదయాన్నే లేవగానే డోర్స్ అన్నీ ఓపెన్ చేసుకుని ఇలా బయటకు వచ్చాను. నిన్న నైట్ కూలర్ పెట్టాను అనమాట, క్లీన్ చేద్దామని, సమ్మర్ వచ్చింది కదా అందుకని క్లీన్ చేయకుండా అక్కడనే ఉంది. చూడండి, మన మొక్కల్లో మందార మొక్కకైతే ఈరోజు 2 పువ్వులు పూసాయి. ఉదయాన్నే లేవగానే చాలా మంచి గుడ్ మార్నింగ్ అనమాట, చాలా బాగా అనిపించింది. ఈరోజు పూజకైతే మనకు బాగా ఉపయోగపడతాయి పువ్వులు. ఇంక ఇలా బాల్కనీలోకి వచ్చి మొత్తం చూసుకొని ఇంట్లోకి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. మళ్ళీ రోజు ఉండే పనులు ఉంటాయి కదా. ఇంకా సెలవులకైతే మా ఇంటికి ఒక చిన్న చుట్టం వచ్చిందనమాట. ఆ చుట్టానికి బాగా దగ్గు వస్తుంది, అందుకని ఉదయాన్నే చిటికెడు మిరియాలు పొడేసి అందులో తేనె కలిపేసి పడుతున్నాను అనమాట. ఇంకా వేగంగా తగ్గుతుంది ఇలా దగ్గు. ఇంకా మిరియాలు తేనె కలిపామనుకోండి, మిరియాలు ఘాటు కదా, తేనె తీపి అనమాట. ఈ రెండు కలిపేసి ఇలా మాకు చిన్నప్పుడైతే మా మమ్మీ పెట్టేదనమాట, వేగంగా దగ్గు తగ్గేది. ఇంకా నేను కూడా పిల్లలకి ఇలానే పెడతాను. ఇంకా మా మరిది వాళ్ళ పాప వచ్చిందనమాట సెలవులకు అనేసి ఇంటికి. తనైతే నైట్ అంతా ఫుల్ బాగా దగ్గేస్తుంది అనమాట. ఇంక ఉదయాన్నే లేచి బ్రష్ చేయగానే రమ్మని చెప్పాను. ఇంకా తాగడానికైతే అల్లరి చేసింది, కానీ వీడియోలో చూపిస్తాను నిన్ను, అందరూ మెచ్చుకుంటారు, గుడ్ గర్ల్ అంటారు అని అన్నాను అనమాట. అనగానే తాగేసింది చూడండి ఎలా వచ్చో, కొంచెం ఘాటుగా ఉంది కదా, కక్కేస్తుంది అనమాట. వెంటనే నీళ్ళు పట్టేశాను, కొంచెం నీళ్ళు తాగేసి ఎలాగుందంటే బాగానే ఉంది అంటుంది. హాయ్ చెప్పమంటే చూడండి ఎలా హాయ్ చెప్తుందో. పిల్లలందరికీ వీడియోలో కనిపించడం అంటే బాగా ఇష్టం అనమాట. నా వీడియోలు చూస్తుందంట. వీడియోస్ చూస్తావా అని నేనే అడిగాను, అడిగితే చూస్తాను పెద్ద మమ్మీ అంటుందన్నమాట. ఇంకా వాళ్ళైతే నీట్గా బ్రష్లు స్నానాలు చేసుకుని వచ్చారనమాట. నేనైతే ఇడ్లీ బ్రేక్ఫాస్ట్ రెడీ చేశాను, ఇడ్లీ ఇంకా పల్లి చట్నీ అనమాట. చూడండి అంత బుద్ధిగా కూర్చున్నారో వీడియో తీస్తున్నాను అనేసి. లేదనుకోండి సోఫాల మీద అక్కడెక్కడ కూర్చుంటారు. ఈరోజు అయితే టేబుల్ మీద కూర్చొని తింటున్నారు వీడియో తీస్తానన్నానని. ఇంటికి వచ్చిన చిన్న చిట్టు చుట్టం ఉంది కదా, ఆ చుట్టం ఇంకా మా పెద్ద పాప అయితే ఇడ్లీ ఇంకా పల్లి చట్నీ వేసుకున్నారనమాట. మా షహా మాత్రం నైట్ వండుకున్న రసం ఉంటే కొంచెం అది ఇడ్లీలో వేసుకొని తింటుంది, రసం ఇడ్లీ అంట, అలా ఇష్టం అంట. చూడండి అన్ని వెరైటీ వెరైటీగా తింటుంది అనమాట, కొంచెం డిఫరెంట్గా ఆలోచిస్తుంది. ఈరోజు సాంబార్ చేయలేదనమాట. నిన్న సాటర్డే రోజు సాంబార్ తయారు చేస్తాను కదా, అది ఉంటే అది తినేది. ఇంకా నిన్నైతే నేను సాంబార్ తయారు చేయలేదనేసి ఇంకా రసం తయారు చేస్తే రసం వేసుకొని తినేస్తుంది అనమాట. చూడండి మన చిట్టు చుట్టానికి అయితే ఇడ్లీ బాగా నచ్చిందంట, సూపర్గా ఉందని చెప్తుంది. ఇంకా పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ పెట్టేసిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చి ఇంకా పూజ కూడా చేసేసుకుంటున్నాను. మన చెట్టుకి మందార పూలు పూసాయి కదా, అవి తెంపేసి తెచ్చానమాట, దేవుడికి పెట్టేద్దాం అనేసి. ఇంకా మనకి చక్కగా పువ్వులు పూసాయి అనుకోండి, ఆ రోజు చక్కగా కలకలలాడుతున్నట్టు అనిపిస్తుంది దేవుడి గది అయితే. ఇంకా నార్మల్ డేస్లోనైతే ఓన్లీ అగరబత్తి వెలిగిస్తానమాట. ఫ్రైడే, సాటర్డే, మండే అలాంటి వీక్లీ ఒక 4-5 డేస్ ధూపం వేస్తాను, కానీ మిగతా రోజు వేయనమాట. ఇంకా పూజ అయిపోగానే నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. నాకైతే ఇడ్లీ రుబ్బుతోని చిన్న తాలింపు రొట్టె కాల్చేసుకున్నాను అనమాట. హాట్ బాక్స్ ఖాళీ అయిపోయింది, అందరు తిన్నారు కదా. ఇంకా ఇలా అయితే బ్రేక్ఫాస్ట్ పెట్టేసుకుంటున్నాను. చూడండి మార్నింగ్ రోజు ఇంతే పని ఉంటుంది. పిల్లలు స్కూల్కి వెళ్తే వేగంగా లేచి చేయాలి, స్కూల్ లేదనుకోండి కొంచెం లేట్గా లేచి నెమ్మదిగా పనులన్నీ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఉంటుంది రోజు బ్రేక్ఫాస్ట్.
పిల్లల పనులు అన్నీ ఉంటాయన్నమాట. ఇంకా నేనైతే ఇలా బ్రేక్ఫాస్ట్ పెట్టుకొని కూర్చొని అయితే తినేస్తున్నాను. కొంచెం పచ్చడి వేసుకొని నైట్ వండిన బొంబాయి చట్నీ కూడా ఉందన్నమాట, అది వేస్ట్ అయిపోద్దని వేసుకుని అయితే తినేస్తున్నాను. ఇంకా ఇంట్లో పని, పిల్లల పని, పూజ అంతా అయ్యేసరికి 10:30 అవుతుంది అనమాట. స్కూల్కి వెళ్ళిపోయారు అనుకోండి కొంచెం వేగంగా లేచి పనులన్నీ వేగంగా చేసేసుకుంటాం కాబట్టి 10 కల్లా అయిపోద్ది. తాలింపు రొట్టు చాలా సాఫ్ట్గా వచ్చిందనమాట ఈరోజు. వేసి అలా వదిలేసాను సిమ్లోని, నెమ్మది ఉడికిందనమాట. స్కూల్ ఉన్నప్పుడే పనులన్నీ వేగంగా అయిపోతాయి అనమాట. గబగబా లేస్తాం, గబగబా పనులన్నీ చేసేసుకుంటాం కదా. మధ్యాహ్నం 12 కల్లా మొత్తం పనంతా అయిపోద్ది. స్కూల్ లేదనుకోండి అలా ధీమాగా లేట్గా చేస్తామన్నమాట. దానివల్ల రోజంతా పని ఉంటుంది, అదేంటో కానీ చాలా చిరాకు వచ్చేది. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన వెంటనే లంచ్ ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే పిల్లలు ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ చేస్తారు కాబట్టి ఆకలి అంటారు. నేనైతే ఇప్పుడు తిన్నాను, నాకు ఆకలి లేదు కానీ ఇంకా అందుకనే అలాగా వంట బ్రేక్ఫాస్ట్ అయిపోగానే వంట కూడా చేసేస్తున్నాను. ఈరోజు అయితే ఎగ్ కర్రీ చేద్దామనేసి ఇంకా గుడ్లు అయితే ఉడకబెడుతున్నాను చూడండి. గుడ్లు ఉడకబెట్టేటప్పుడు అందులో కొంచెం ఉప్పు ఇంకా ఉల్లిపాయలు తొక్కలు వేసుకుంటే గుడ్లు తొక్కలు నీట్గా వస్తాయంట, పగిలిపోకుండాను. ఇంక ఇదైతే నేను యూట్యూబ్లోనే చూసాను అనమాట, ట్రై చేస్తున్నాను, నాకైతే బాగానే వస్తుంది. ఇంకా గుడ్లు ఎప్పుడు ఉడకబెట్టుకున్నా కూడా అలానే వేసేస్తాను అనమాట. కొంచెం ఉల్లిపాయ తొక్కలు ఇంకా ఉప్పు బాగా వస్తుంది తొక్క అయితే మాత్రం. చూడండి బియ్యం కడుక్కునే నీళ్ళు ఉన్నాయి కదా, అవి మొక్కలకి వేద్దామని పక్కన పెడుతున్నాను. సమ్మర్ కదా, మొక్కలు అయితే బాగా గిండిపోతున్నాయి అనమాట. ఇంకా కాయగూరలు కడిగినవి, బియ్యం కడిగినవి అన్ని నీళ్ళు కూడా మొక్కలకు వేస్తున్నాను ఆరారా. లేవంటే పాటి చచ్చిపోతుంది అనమాట, ఎండలు మామూలుగా లేవు. ఇంకా అందుకనేసి ఆ నీళ్ళు పక్కన పెట్టేసి ఫస్ట్ అయితే రైస్ పెట్టేసాను పొయ్యి మీద. ఇంకా కరెంట్ కుక్కర్ కదా, అదే ఉడుకుతుంది. ఇంతలోపు అయితే నేను ఇది మొక్కలకేసి వచ్చేద్దాము. చూడండి బియ్యం కడుక్కున్న నీళ్ళు మొక్కలకేస్తే మంచిదంట. ఏమో మరి ఇవన్నీ అప్పుడప్పుడు షార్ట్స్లో చూసినవే, నాకు తెలిసిన నాలెడ్జ్ అయితే కొంచెమే. ఇంకా సో అందుకనే చూడండి మన నీళ్ళు ఎక్కువ వేయడం వల్ల మొక్కలు ఇలానే ఉన్నాయి. మా పై ఫ్లోర్ ఆ పై ఫ్లోర్ అయితే మొత్తం ఎండిపోయాయి అన్నమాట మొక్కలు. నేనైతే అదే పనిగా మొక్కలు నేనేస్తాను. పప్పు కడిగినవి, కాయగూరలు కడిగినవి, బియ్యం కడిగినవి ఉంటాయి కదా, అవన్నీ వేస్తాను అనమాట కొంచెం బద్దకించకుండా. చూడండి గుడ్లు అయితే రంగు మారిపోయింది కదా, వాటర్ ఉల్లిపాయలు తొక్క రంగు అంతా పట్టేసింది. ఇంకా మనం గుడ్లు ఉడికేలోపు చక్కగా కూరకు కావాల్సినవన్నీ కట్ చేసేసుకుందామని ఉల్లిపాయలు, టమాటాలు, మిరపకాయలు అన్నీ ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెట్టాను అనమాట. పొయ్యి మీద పెట్టిన గుడ్లు ఉడికేలోపు చక్కగా ఈ ఉల్లిపాయలు, మిరపకాయలు, టమాటాలు కట్ చేసేసుకున్నాం అనుకోండి, వంట ఈజీగా అయిపోద్ది. ఇంకా వంటగదిలోకి వచ్చామనుకోండి ఒక అరగంటలో వంట చేసి బయటకు వెళ్ళిపోవాల్సిందే. అదే పనిగా అక్కడే నిల్చుండిపోయి వంట అయితే చేయనమాట, కొంచెం షార్ట్ కట్లోనే వంట చేసేస్తాను. ఇంకా మా ఇంట్లో కొన్ని కొన్ని ఫిక్స్గా అయిపోతాయి అనమాట. శనివారం వస్తే సాంబారు, ఇంకా ఇడ్లీ, ఇంకా మంగళవారం వస్తే గుడ్లు ఖచ్చితంగా మంగళవారం గుడ్లే వండుతాను. అదేదో హాస్టల్ ఫుడ్ లాగా అలా సెట్ అయిపోయింది మరి. ఇంకా ఆ రోజు అలానే ఫిక్స్ అయిపోతాం అనమాట. ఈరోజు మంగళవారం అనేసి గుడ్లు అయితే వండేస్తున్నాను. అలాగే సండే వచ్చిందనుకోండి, సండే వెడ్నెస్డే ఈ 2 రోజులు చికెనో మటనో ఫిష్ వండాలన్నమాట. ఆ 2 రోజులు అలా ఫిక్స్ అవుతుంది. ఇంకా మిగతా రోజులు అన్నీ వెజిటేబుల్స్ అనమాట. మనకి వెడ్నెస్డే సంత అవుతుంది, ఆ సంతలో తెస్తాను కదా కాయగూరలు. ఇంకా థర్స్డే ఆకుకూరలు ఏవైనా వండేస్తాను. ఇంకెందుకంటే పిల్లల స్కూల్ ఉంటుంది కదా, దానివల్ల ఏంటంటే రోజు ఆలోచించుకోకుండా టకటకని చేసేసుకోవాలనేసి అలా పెట్టేసుకుంటాను అనమాట. ఆకుకూరలు నెక్స్ట్ డే అయితేనే బాగుంటాయి. ఇంకా 2 డేస్ ఉంచామనుకోండి ఫ్రిడ్జ్లో ఇంకా అంత ఫ్రెష్గా ఉండవు కదా. అందుకే సంతకెళ్ళి వచ్చిన మరుసటి రోజు ఖచ్చితంగా ఆకుకూర ఏదో ఒకటి వండుతాను. ఇంకా మిగతా రోజులు ఏవో ఒకటి వెజిటేబుల్స్ అనమాట. ఇంకా ఆ వెజిటేబుల్స్ అవే మార్చి మార్చి ఏవో ఒకటి వండడమే.
ఇలా ఉంటుంది రోజంతా మా ఇంట్లోని. అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ అప్పుడప్పుడు దంచి వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ బాగా వస్తుందని నాకు అనిపిస్తుంది. మరి నేను అందుకని ఎక్కువగా మిక్సీలో వేయడం, ముందే మొత్తం పేస్ట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టడం అలాంటివి ఏవి చేయను. కావాల్సినప్పుడు ఇలా మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టుకుంటారనమాట. గుడ్లలోకి ఎండు చేపలు వేద్దాం కదా అనేసి తీస్తున్నాను. ఇంకా మాకు వైజాగ్ నుంచి వచ్చేటప్పుడు ఎండు చేపలు, నెత్తళ్ళు, ఎండు రొయ్యలు అన్నీ పట్టుకుని వస్తారనమాట. లాస్ట్ ఇయర్ సమ్మర్కి పట్టుకొచ్చినవి ఇంకొన్నే ఉన్నాయి. చూడండి, ఇందులో వేడి నీళ్ళు వేస్తాం అనుకోండి, గుడ్లు మరగబెట్టుకుని నీళ్ళు వేసేస్తున్నాను, మళ్ళీ వేడి నీళ్ళు ఎందుకనేసి. నీట్గా దానిపైన ఉప్పు పొర ఉంటుంది కదా, ఆ ఉప్పు పొర అంతా నీట్గా వదిలేస్తుంది అనమాట. మన గుడ్లు చూడండి మంచి కలర్లోకి నాటుకోడి గుడ్డుల్లాగా ఎంత బాగా అయిపోయాయో. ఇప్పుడు వీటిని అయితే నీట్గా ఇలా కొట్టేసుకొని నీటిలో పడేసాం అనుకోండి, దాంట్లో వేడంతా చల్లారిపోయి చక్కగా తొక్క అయితే ఈజీగా వచ్చేద్ది అనమాట. చూడండి, ఇలా తొక్కు ఇలా తీస్తే వచ్చేద్ది. నాకు ఈజీగా ఇలా అలవాటు అయిపోయింది అనమాట. ఫస్ట్లో అయితే కొంచెం అప్పుడప్పుడు ఒక్కొక్క గుడ్డు పాడైపోయి ఒక్కొక్క గుడ్డు బాగా వచ్చేది. ఇప్పుడు అలా ఏమీ లేదు, అన్ని గుడ్లు నీట్గానే వస్తాయి. గుడ్లు కానీ నీట్గా లేవనుకోండి మా ఇంట్లో గొడవ చేస్తారు, వండిన గుడ్లు కూర కూడా నీట్గా ఉండవు, మొత్తం చిదుగులు చిదుగులు ఉంటాయి, చండాలంగా ఉంటుంది, తినాలని ఇంట్రెస్ట్ కూడా రాదని. ఇంకా అందుకే ఒకసారి ట్రై చేస్తే బాగా వచ్చింది. అప్పటి నుంచి అయితే గుడ్లు నీట్గా వస్తున్నాయి చూడండి. నాకైతే అంత బాగా వచ్చేస్తుంది తొక్క. ఇంకా గుడ్లు నీళ్ళు మనం ఎండు చేపలు నానబెట్టాం కదా, అవి నీట్గా అయిపోయి ఉంటాయి. ఒలిచేలోపు అవి కూడా తొక్క వదిలేస్తుంది చూడండి. దానిపైన పొర వదిలేసి చక్కగా ఎండు చేప బయటకు కనిపిస్తుంది కదా. ఇలా గట్టిగా కడగాలి, అందులో ఉప్పు ఇసుక ఎక్కువగానే ఉంటుంది. నెత్తడ్లో అయితే ఎక్కువ ఉంటుంది కానీ ఎండు చేపల్లో తక్కువే. ఎండు చేపలు ఉప్పు ఉంటుంది అనమాట, ఉప్పు పొరలాగా. దాన్ని నీట్గా ఇలా పొర మొత్తం తీసుకొని కడిగేసుకున్నాను. మంచి ఎండు చేపలు అనమాట. నేను ఊరి నుంచి వచ్చినప్పుడే నెత్తళ్ళు, ఎండు చేపలు అవన్నీ తెచ్చుకుంటాను. ఇక్కడైతే కొన్ను. ఇక్కడ కొంచెం బాగా బక్కగా ఉండే ఎండు చేపలు ఉంటాయన్నమాట. ఆల్రెడీ ఎండిపోయిన చేపలు, అందులో మీట్ లేకుండా ఉత్తి ముళ్ళో ఉంటే ఏం తింటాం, అసలు బాగోదనమాట. అందుకనేసి సంతలో దొరకలేని వస్తువు అంటూ ఉండదని మీకు చెప్తాను కదా. ఇంకా సంతలో అయితే ఎండు చేపలు కూడా దొరుకుతాయి. కానీ ఒకసారి కొనేటప్పుడు నాకు అంత బాగా అనిపించలేదు అనమాట. అప్పటి నుంచి ఊరి నుంచి తెచ్చుకుంటాను. ఇంకా ఒకసారి తెచ్చుకున్నామంటే సంవత్సరం మొత్తం వాడుకోవచ్చు అనమాట, ఎన్ని రోజులైనా పాడవు కదా. ఇంకా అలాగనేసి గుడ్లు చూడండి, పసుపు వేసి ఆయిల్లో బాగా వేపిస్తాను కదా, మంచి కలర్లో ఏగిపోయి. ఇంకా గుడ్లన్నీ వేపేసిన తర్వాత అదే ఆయిల్లోని కొంచెం ఎండు చేపలు కూడా వేపేద్దాం కదా అనేసి గుడ్లు అయితే పక్కకు పెట్టేస్తున్నాను. ఇంకే పని అయినా సరే నేను షార్ట్ కట్లో చేసుకుంటాను అనమాట. ఎక్కువ గిన్నెలో వేసి వేస్ట్ అయితే చేయను. ఈ ఎండు చేపలు ఇలా వేపుకుంటేనే బాగుంటుంది, పచ్చిగా అలా పడేసుకుంటే అంతగా బాగోదనమాట. కొంచెం ఇలా ఫ్రై అవ్వాలి. ఇది ఫ్రై అయినప్పుడు ఇల్లంతా వాసన అనమాట. ఎవరికైనా పడదు అనుకోండి ఎండు చేపల వాసన, వాళ్ళు మమ్మల్ని బాగా తిట్టుకుంటారు. ఇంకా కొంతమందికి ఈ వాసన బాగా నచ్చదు కదా, చిమ్నీ వేసి బయటకు వదులుతారనమాట. ఎండు చేపలు వేపామంటే మన ఇంట్లోనే అనుకుంటారనమాట, ఎక్కువ మనమే వండుతాం. ఇది ఎండు చేపల కాంబినేషన్ ఏదైనా బాగుంటుంది. నాకైతే ఎండు చేపల ఫ్రై ఒక్కటే ఇష్టం. ఇలాగ గుడ్లు వేసుకోవడం అంత అయితే ఇష్టం ఉండదు, మా ఆయనకి ఇష్టం అనమాట. ఇలా నెత్తళ్ళు గుడ్లు, ఎండు చేపలు గుడ్లు అలా ఏమంటారు. సరే కదని ఇలా అయితే వండేస్తున్నాము చక్కగా. అదే నూనెలో చూడండి పోపు కూడా వేస్తాను. పోపులోని ఉల్లిపాయలు, మిరపకాయలు, జీలకర్ర వేసాను. అవి బాగా వేగిపోయి టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అవి కూడా బాగా మరిగిపోయినాక ఉప్పు, కారం, ధనియాల పొడి అన్నీ వేసేసుకుంటాం కదా కావాల్సిన మసాలా అంతా. అవన్నీ వేసుకుని వాటర్ వేసి ఆ వాటర్ బాగా మరిగిపోయినాక మనం వేపుకున్న గుడ్లు ఇంకా ఎండు చేపలు అయితే ఇలా వేస్తాను అనమాట. ఇప్పుడు ఇవైతే బాగా ముక్కకు పడతాయి, అందుకనేసి ఇలా వేసేసి మనం మూత పెట్టేసాం అనుకోండి, అదే అయిపోద్ది, పని అయిపోయినట్టే మనకి. ఇంకా ఇంకా కూరకి కొత్తిమీర కావాలి కదా, కొత్తిమీర అయితే ఇలా కట్ చేస్తున్నాను అనమాట. కూర అయితే అయిపోవచ్చింది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసుకుని దించేసుకుంటే అయిపోయినట్టే. చూడండి గుడ్లు రత్తర్లు కూర అయితే చాలా దగ్గరగా నీట్గా అయిపోయింది. ఇంకింతే 2 పూటలు వండేసాను అనమాట, అందుకే అన్ని గుడ్లు ఉన్నాయి. ఇంకా ఎప్పుడు 2 పూటలకు వండేస్తాను, ఓన్లీ రైస్ ఒక్కటే పెడతాను నైట్ వేడిగా. నైట్ అయితే వంట పని పెట్టుకోను అనమాట. చూడండి గుడ్లు కూడా కలర్ఫుల్గా ఉంది. టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. టేస్ట్ కూడా బాగానే ఉంటుంది, నేను ఎప్పుడు చేస్తాను కదా, బాగానే వస్తుంది అనమాట. ఇంకా పిల్లలకి లంచ్ అయితే పెట్టేద్దాం, 1 గంట అయిపోయింది. ఇంకా మన పనులన్నీ లేట్ లేట్ అయిపోయాయి ఈరోజు, లేగడం లేట్ అవ్వడం వల్ల. పిల్లలైతే ఎండు చేపలు తినరనమాట, వాళ్ళకి ఓన్లీ గుడ్డు ఒకటే, రైసు రసము ఎగ్ కర్రీ అనమాట. ఇలా అయితే లంచ్ పెట్టేస్తున్నాను. ఇంకా పిల్లలైతే టీవీ చూస్తున్నారు, పిలిచైతే ఇలా పెట్టేసాను భోజనం. మన ఇంటికి వచ్చిన చిట్టు చుట్ట ఉంది కదా, తనకైతే కొంచెం దగ్గు రావడం వల్ల సమయంగా భోజనం చేయట్లేదు అనమాట. ఇంక నేనేమన్నానంటే వీడియోలో అందరు నిన్ను మెచ్చుకుంటారని మళ్ళీ అలాగే చెప్పాను. చెప్తే తినేస్తుంది అనమాట, తినిపిస్తున్నాను. ఎప్పుడు తినిపించకుండానే తినేస్తుంది తనంతలు తనే, ఈసారే తినిపించాను అనమాట. ఇంక వచ్చి అంటుంది నేను చుట్టాను కదా నాకు అన్నీ చెయ్యాలి అంటుంది అనమాట. పకోడీ అడిగింది తన కోసమని పిల్లల కోసమని ఈవినింగ్ స్నాక్స్లోకి అయితే పకోడీ చేశాను అనమాట. ఇంక చిన్న పాప సంగీతం క్లాస్లో ఉందనమాట, తనకి ఇంకా మన చిట్టు చుట్టానికి అయితే ఇచ్చేస్తున్నాను. తను అలానే అంటుందన్నమాట, నేను సెలవులకు వచ్చిన చుట్టాన్ని అనేసి. ఇంకా అందుకనే దాన్ని చుట్టం చుట్టం అని పిలుస్తున్నాను. చూడండి పాలు తాగేసి గ్లాస్ ఇక్కడే పెట్టేస్తారు, ఎక్కడ వస్తువు అక్కడే. మంచం మీద సంగీతం క్లాస్ వింటుందన్నమాట. తిట్టాననేసి మళ్ళీ టేబుల్ పైకి వచ్చింది. ఇంక ఇలా ఉంటుంది పిల్లలతోని హడావిడి, ఇల్లంతా కంగాలు కంగాలు చేస్తారు. గిన్నెలు కడిగినవే కడగడం, క్లీన్ చేసిన ఇల్లే చేయడం అలా ఉంటుందన్నమాట. ఇంకా ఉదయాన్నే వండుకున్న కర్రీస్ అన్నీ ఉన్నాయి కదా, ఓన్లీ రైస్ పెట్టుకొని నైట్ డిన్నర్ కూడా చేస్తామన్నమాట. ఇంక ఇంట్లో పనంతా వేసి పడుకునేసరికి ఈ టైం అయ్యిందనమాట. ఈరోజు అంతా ఇలా జరిగిందనమాట. మీకు కానీ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.